హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఏపీలో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తాయా అంటే వాతావరణ శాఖ అవుననే సమాధానం ఇస్తుంది. ఋతుపవనాలు ముగింపు సీజన్లో ఆఖరి అల్పపీడనం అయితే కనుక ఇప్పుడు టెన్షన్ రేపుతుంది. ఇక ఈ నెల 23వ తారీఖు వరకు కూడా, అంటే రానున్న 2 నుంచి 3 రోజుల వరకు కూడా చాలా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే ఈ నెల 23 నుంచి, సెప్టెంబర్ 23 నుండి పశ్చిమ రాజస్థాన్, కచ్ ప్రాంతాల నుండి నైరుతి ఋతుపవనాలు ఉపసంహరణకైతే పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. మరోవైపు సగటు సముద్ర మట్టం వద్ద ఋతుపవన ద్రోణి ఇప్పుడు బికనీర్, గుణమాండ్ల, అలాగే రాజ్నంద్గావ్, గోపాల్పూర్ మీదుగా ఆగ్నేయ దిశగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు వెళ్తుంది. ఇక తూర్పు పశ్చిమ షియర్ జోన్స్ ఈ యొక్క ఋతుపవన ద్రోణి అనుసంధానించబడి పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతం వరకు, ట్రోపావరణం వరకు విస్తరించి ఉందని చెప్తున్నారు. సో దీని ప్రభావంతో రానున్న 3 నుంచి 4 రోజుల పాటు మరొకసారి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. వివరాలకు వెళ్తే సెప్టెంబర్ 23వ తేదీన బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. అయితే ఈ బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడనం ఆగ్నేయంగా కదులుతూ క్రమంగా వాయుగుండంగా అయితే కొనసాగుతుందని అయితే అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఈ క్రమంలోనే ఏపీలో రానున్న 3 రోజుల పాటు బలమైన గాలులు వీస్తాయని, దీని ప్రభావంతో మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్ష సూచన ఎక్కువగా ఉందంటే కోస్తా జిల్లాలన్నింటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అనకాపల్లి జిల్లా, కోనసీమ, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళం, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. సో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం అయితే వాయుగుండంగా కొనసాగే అవకాశం ఉందంటున్నారు. అది ఒకవేళ తీరం దాటినా కూడా ఏపీ ప్రాంతంలోనే కాకినాడ నుంచి మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని గతంలోనే ఒకసారి వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు.